విజయసాయి రెడ్డి గారి నిన్న ప్రెస్ మీట్ చూశాను.
ఉమ్,
వారు ఏమంటున్నారంటే, ప్రజా సంక్షేమం దృష్ట్యా, విద్యుత్ వినియోగదారుల యొక్క సంక్షేమం దృష్ట్యా మేము నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి సూక్తి ముక్తావళి బాగానే చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
అసలు ఇది ఒకటి విద్యుత్ ఛార్జీల పెంపు కాదు యాక్చువల్ గా. అసలు దీన్ని ఒకసారి ప్రేక్షకులు కూడా అర్థం చేసుకోవాలి. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, రెండు వేల పంతొమ్మిది ముందు ఆశ గారు, ఓకే విద్యుత్ వినియోగం పెరుగుతుంది, దానికి తగ్గట్టు ప్రొడక్షన్ కూడా పెంచుకోవాలి.
ఉమ్,
ఇందాక అనలిస్ట్ గారు చెప్పినట్టు ప్రొడక్షన్ పెంచుకోవాలి. దానికి ప్రొడక్షన్ కాస్ట్ తగ్గే విధంగా మనకి సోలార్ అంటే సౌర విద్యుత్తు, పవన విద్యుత్తు అది కొంచెం తక్కువ రేటుకి వస్తుంది, దాన్ని ఎక్కువ పెద్ద ఎత్తున పెంచుకోవాలి. అందుకే రెండు వేల పంతొమ్మిది ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అప్పుడు పీపీఎల్ చేసుకున్నారు సౌర విద్యుత్కి, పవన విద్యుత్. దీర్ఘకాలికంగా మనకి ఎక్కువ విద్యుత్ వచ్చే విధంగా, తద్వారా తక్కువ రేటుకి వచ్చే విధంగా చేశారు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, రాగానే అదంతా క్యాన్సిల్ చేశారు. ఆశా గారు మొత్తం క్యాన్సిల్ చేసి పడేశారు.
ఉమ్,
చేసేసి ఏం చేశారు, నాలుగు రూపాయల డెబ్బై పైసలు కొనవలసిన విద్యుత్ని ఏడు రూపాయల అరవై పైసలు కొన్నారు. అంటే మూడు రూపాయలు మూడు రూపాయలు అదనంగా యూనిట్ కి కొన్నారు.
ఉమ్,
దీనివల్ల డిస్కౌంట్లు ఏమైంది, లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు లాస్కి వెళ్ళిపోయింది.
ఉమ్,
పైపెచ్చు ఏదైతే పీపీఎల్ క్యాన్సిల్ చేశారో వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు తీర్పిచ్చింది, నువ్వు పీపీఏ చేసుకున్నా క్యాన్సిల్ చేయడం కుదరదు, నువ్వు వాడినా వాడుకోకపోయినా వాళ్ళకి డబ్బులు కట్టాల్సిందే అంటే వాళ్ళకి దగ్గర దగ్గర పదకొండు వేల కోట్లు పదకొండు వేల కోట్లు వాళ్ళు చెల్లించి వాడుకోకపోయినా చెల్లించాల్సి వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఈ భారం మొత్తం ఎవరి మీద పడిందండి? పైపెచ్చు ఆ భారం పోసేటకి ఏం చేశారు గత ప్రభుత్వం, తొమ్మిది సార్లు విద్యుత్ రేట్లు పెంచి ముప్పై రెండు వేల కోట్లు వినియోగదారు నుంచి వసూలు చేశారు.
ఉమ్,
ఇది ఏదైతే ఇప్పుడు వస్తుందో ప్రాబ్లం, ఇది ఎక్కడే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఎక్కువ ధరకి ఏదైతే కొన్నారో, power purchase cost cost adjustment ఎక్కువ ధర కొన్నారో దాన్ని తగ్గించడానికి వినియోగదారులు వసూలు చేయడానికి రెండు వేల ఇరవై మూడులోనే ఏపీఈఆర్సీ ఇచ్చినటువంటి నివేదిక, దాన్ని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే గత ప్రభుత్వం అమలు చేయాలి.
ఉమ్,
వాళ్ళు చేయకుండా ఎన్నికలు వస్తాయి కదా, మళ్ళీ ఇప్పటికే తొమ్మిది సార్లు పెంచాం, మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేస్తూ మళ్ళీ అదనంగా వసూలు చేసే ప్రాబ్లం వస్తుందని చెప్పి వాళ్ళు పెండింగ్ లో పెట్టి కూర్చున్నా అది మా మీద పడింది. సో ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే పవర్ అడ్జస్ట్మెంట్, ఇది కూడా ముఖ్యమంత్రి గారు క్లారిఫై చేశారు. దీన్ని ఆరు వేల కోట్లు అని చెప్పి ఏపీఈఆర్సీ మాకు ఇచ్చింది, మేము అది కూడా తగ్గించేసి తగ్గిస్తున్నాము, సాధ్యమైనంత తగ్గించేసి భవిష్యత్తులో ఇటువంటి అడ్జస్ట్మెంట్ హైక్ అయితే చేయం, విద్యుత్ రేట్లు అయితే పెంచాం, హైక్ కూడా ఇలాంటి అడ్జస్ట్మెంట్ కూడా లేకుండా మేము ముందు నుంచే ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నాము అని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు.
ఉమ్,
సో మేము అటువంటి తప్పులు చేయకుండా ఇప్పుడు నుంచే డే వన్ నుంచే దాన్ని ఏ రకంగా విద్యుత్ విద్యుత్ పెరిగే విధంగా సౌర విద్యుత్, పవన విద్యుత్ మీద ఇంకా ఎక్కువ పెట్టుబడులు ఆల్రెడీ మొదలు పెడుతున్నారు, ఇంకా విద్యుత్ పెంచుకుంటాము, ఈ సమస్య రాకుండా చేస్తాం. కానీ నేను అడుగుతున్నా వాళ్ళని, నిర్మాణాత్మక ప్రతిపక్షం అంటే ఇలాగ మీకు ఏ మీరు ఇచ్చిన సూచన ఏంటి?
నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మీరు ఇచ్చే ఒక సూచన ఏమైనా ఉందా? మీరు మేము ఏ రకంగా తప్పులు చేసామో ఆ తప్పులు మీరు చేయకూడదని చెప్పాలి కదా. ఆ తప్పులు ఏంటి మీరు ఎందుకు వివరించలేదు? చెప్పలేదు. చెప్పకుండా బురద జల్లేసి మా మీద అదేంటో మేమే చేస్తున్నట్టు వాళ్ళు చేసిన తప్పులకి ఈ రకమైన సమస్య వచ్చింది, భవిష్యత్తులో ఇది కూడా చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటే వీళ్ళు రాజకీయ పబ్బం గడుపుకుంటానికి ఈ యొక్క కార్యక్రమాలు గోడపత్రాలు గోడ పత్రాలు ఆ పత్రాలు చెప్పి ఆవిష్కరిస్తూ కూర్చుంటున్నారండి.